అందరికీ నమస్కారం. నా పేరు జమాల్పూర్ బాలరాజు. నేను తెలంగాణ స్టేట్ ఆరెకటిక ఎన్నికల కమిటీ అధ్యక్షునిగా ఉన్నాను. ఈ మీడియా సమావేశానికి వచ్చిన పత్రికా మిత్రులకు, అలాగే మా ఆరెకటిక ట్రస్ట్ సభ్యులు, అలాగే ఎలక్షన్ కమిటీ సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఒక నిర్ణయం ఏంటంటే కాచిగూడ కమిటీకి ఎలక్షన్ చేయబోతున్నాం. దాని యొక్క నోటిఫికేషన్ మేము ఇప్పుడు మీకు మీ ముందు రిలీజ్ చేయబోతున్నాం. దాన్ని ఎలాగంటే మా ఎలక్షన్ వచ్చేసి మే 4 తారీఖు రోజు పోలింగ్ ఉంటుంది. దానికి నామినేషన్ల కొరకు డేటు ఏప్రిల్ 23, 24 తేదీల్లో నామినేషన్లు వేయాలి. అలాగే 25 రోజు నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. 26 రోజు స్క్రూటినీ నిర్వహిస్తాం. ఆ స్క్రూటినీ తర్వాత మళ్ళీ మేము ఇప్పుడు ఈ ఎలక్షన్ యొక్క కార్యాలయాన్ని మేము ఇక్కడ కుత్బిగూడలో కూడా ఇచ్చినాము. ఆ అడ్రస్ కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా నామినేషన్ వేయదలుచుకున్న వాళ్ళు ఇక్కడ ఈ ఆఫీస్కి వచ్చి సంప్రదించి మీ యొక్క నామినేషన్ పత్రాలు తీసుకెళ్లి వాటిని ఫిలప్ చేసుకొచ్చి ఇక్కడ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మేము ఒక కాచిగూడ మొత్తం సంఘం తరఫు నుంచి కూడా వాళ్ళు ఒక ఎన్రోల్మెంట్ ఇచ్చారు. మొత్తం మాకు వారి యొక్క ఎలక్షన్ ఎన్రోల్మెంట్ చేసుకున్న లిస్ట్ కూడా మాకు సబ్మిట్ చేయడం జరిగింది. ఆ లిస్ట్ కూడా మేము మీ ముందు పెడతాం. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళే నామినేషన్ వేయటందుకు అర్హులు. అలాగే వారికి ఇద్దరు ప్రపోజర్స్ కావాలి. వాళ్ళు కూడా ఈ ఓటర్ లిస్ట్లో ఎన్రోల్ అయి ఉండాల్సి వస్తుంది. అలాగే వారికి ఎవరైతే కాంటెస్ట్ చేయబోతున్నారో ఎలక్షన్లో వాళ్ళకి 18 ఏళ్ళు నిండి ఉండాలి. అలాగే వారు ఈ నివాసి, ఈ ప్రాంత నివాసి అయి ఉండాలి. వాళ్ళకి ప్రపోజ్ చేసేవారు కూడా ఈ ప్రాంతంలో నివసించే వారే ఉండాలి. దానికి నామినేషన్ రుసుముగా 2500గా నిర్ణయించాం. ఆ రుసుము చెల్లించితే అది తిరిగి ఇవ్వబడదు. అలాగే పోలింగ్ కేంద్రాన్ని మేము త్వరలో మేము ఎక్కడ అనేది మేము తర్వాత సమావేశంలో మీకు తెలియపరుస్తాం. మిగతా విషయాలు మా సెక్రటరీ గారు తెలియజేస్తారు.
నమస్కారం అందరికీ. ఈరోజు ప్రధానంగా మనము కాచిగూడ ఆరెకటిక సంఘంకు అధ్యక్షుడు కోసము ఎలక్షన్స్ నిర్వహించడానికి నిశ్చయించాము. ఈ ఎలక్షన్స్ అనేది మే 4వ తారీఖు మేము పెడుతున్నాము. దానికి కావాల్సిన షెడ్యూల్ అంతా మేము షెడ్యూల్ రిలీజ్ చేశాము. దీనికి నామినేషన్కి ఏంటంటే రిజిస్ట్రేషన్ ఫీజు అనేది 2500 అండ్ మినిమం ఏజ్ 18 సంవత్సరాలు. మాకు ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే నామినేషన్ అర్హతలు. వాళ్ళు ఇక్కడ స్థానికులు అయి ఉండాలి. ఓకే, లోకల్ క్యాండిడేట్ అయి ఉండాలి. ఈ 2500 ఏదైతే నాన్ రిఫండబుల్ ఉంటుంది. ఈ ఎలక్షన్ టైము పొద్దున్న 9 నుంచి 5 గంటల వరకు జరుగుతున్నది. ఓకే, ఇప్పుడు మాకు నామినేషన్ లిస్ట్ కూడా ఇప్పుడే రిలీజ్ చేస్తున్నాము. ఎవరైనా ఆసక్తికర ఉన్న వాళ్ళు, ఇంకా ఎవరైనా పేరు లేని వాళ్ళు వచ్చి ఇక్కడ కరెక్షన్ చేసుకోవచ్చు. అందరూ సహకరించి ఇది మన సొసైటీకి ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.